ఇప్పుడే ఊహించని సంఘటన, యావత్ ఉద్యోగ స్వామ్యానికి ఊహించని ట్విస్ట్. జగన్ భక్త అధికారిగా ముద్రపడిన డీజీపీ మహేందర్ రెడ్డి పై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. తక్షణమే విధుల నుంచి తొలగించాలని పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆయన ఎలాంటి బాధ్యతలు అప్పగించవద్దని పేర్కొంటూ సీఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చింది. సో ఉదయం 11 గంటలుగా సీనియర్ ఐపీఎస్ అధికారులతో కూడిన ముగ్గురు పేర్లను పంపించాల్సిందిగా ఈసీ ఉత్తర్వుల్లో పేర్కొంది. వారందరికీ సంబంధించిన 10 ఏళ్ల పనితీరు, 5 ఏళ్ల పనితీరు నివేదిక, విజిలెన్స్ క్లియరెన్స్ నివేదికల్ని కూడా కమిషన్కు పంపించాల్సిందిగా సూచించింది. గత కొంతకాలంగా విపక్షాల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు రావడంతో ఈసీ చర్యలు అయితే తీసుకుంది. ముఖ్యంగా చూసుకున్నట్టు డీజీపీ కేవీ రామచంద్రారెడ్డిని తొలి నుంచి వైకాపా కార్యకర్తలా పనిచేస్తున్న విమర్శలు అయితే మూటగట్టుకున్నాడు. సో ప్రతిపక్షాలపై ఎస్సీ దేన్ని ఎన్ని దాష్టికాలు జరుగుతున్నా కూడా ఆయన ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వ విధానాన్ని ప్రశ్నించే వారిని కూడా ఉక్కుపాదం వేసేందుకు ప్రయత్నించారు. తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేయించారు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఇక్కడ ప్రశ్నించిన వారి గొంతుకు నొక్కారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిని కేసుల్లో వేధించారు. విపక్ష పార్టీలు, ఉద్యోగ సంఘాల నిరసనకు పిలుపునిచ్చినా కూడా గృహ నిర్బంధాలు చేశారు. మాచర్ల వైకాపా నాయకుల నిర్బంధానికి దిగి తెదేపా నాయకులు ఇల్లు, పార్టీ కార్యాలయం కూడా ధ్వంసం చేశారు. సో ఎవరిని కూడా వదిలిపెట్టకుండా తొక్కి పడేశారనమాట. సో ఇటువంటిది ఎట్టకేలకు ఈయనైతే తొలగించడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.